Welcome to V1 news Telangana. BC reservation 42% అమలు చేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి గౌరవ సూచకంగా భైంసా పట్నంలోని కమలా జిన్నింగ్ ఫ్యాక్టరీలో పాలాభిషేకం నిర్వహించారు. అనంతరం కుబీర్ మండలం పాల్సి గ్రామ యువ నాయకుడు రవికుమార్ పురం శెట్టి నేతృత్వంలో దాదాపు 1800 నుంచి 2000 మంది వరకు బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ చేరిక కార్యక్రమం ముధోల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే భోస్లే నారాయణరావు పటేల్ ఆధ్వర్యంలో జరిగింది. రవికుమార్ పురం శెట్టికి భోస్లే నారాయణరావు పటేల్ ఘన సత్కారం చేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. సందర్భంగా నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ రామ్ భూపాల్, జిల్లా కాంగ్రెస్ నాయకులు, పార్టీ కార్యకర్తలు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్లు, లైబ్రరీ చైర్మన్, మార్కెట్ కమిటీ చైర్మన్లు, పీసీసీ సభ్యులు, సేవాదల్ నాయకులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు, పార్టీ యువజన, మహిళా, రైతు విభాగ విద్యార్థి నేతలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, ఓబీసీ విభాగాల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, మాజీ కౌన్సిలర్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు తదితరులు పాల్గొన్నారు.
20 నెలలు అయిపోయింది. టోటల్ 60 నెలలు, 40 నెలల పని మనకు ఉంది. మనకు అవకాశం ఉంది, మనం చేస్తున్నాం. మనకు అడ్డంకులు వస్తున్నాయి. మరి వీరు భూములు అమ్ముకున్నారు, ఔటర్ రింగ్ రోడ్ అమ్ముకున్నారు, మరి షరాబు దుకాణాలు కూడా 6 నెలల ముందే అమ్ముకున్నారు. మన ఆదాయాన్ని మొత్తం వారు కూలగొట్టిన తర్వాత మన దగ్గర డబ్బులు మిగలకుండా ఒకవేళ మేము ఓడిపోతామని తెలిసి అన్ని విధాలుగా వాళ్ళు అడ్డుకొని మన చేతుకు చిప్పించిండ్రు. 7-8 లక్షల కోట్లు అప్పించిండ్రు. రేవంత్ రెడ్డి గారు అప్పు చూస్తే కలిసినప్పుడు భయపడుతున్నాడు. దానికి 7,000 కోట్లు 2వ తారీఖు నాడు ఇంట్రెస్ట్ కట్టవలసి వస్తుంది. ఎవరైనా సన్న బియ్యానికి ఇంతవరకైనా బోనస్ ఇచ్చిందా? మనం కూడా కొంత ఇచ్చేది ఉన్నాం. మ్యాక్సిమంగా 80% ఇచ్చాం, 20% ఉంటుంది. మీ కుటుంబంలో కూడా 10 రకాల మీ దగ్గర డబ్బులు వచ్చిన తర్వాత మీరు ప్రియారిటీ ప్రకారం కొన్ని తీరుస్తారు. మనము మన దాంట్లో ఎక్కడ కూడా చర్చిస్తే మన పార్టీ నుంచి నెగటివ్ గా మాట్లాడద్దు, పాజిటివ్ గా పోవాలి. మనం చేస్తున్నది చేస్తున్నది మనమే మన పార్టీలో ఉండి ఏ ఇంట్లో ఉన్న ఆశలు మనం లెక్క పెడితే అది పద్ధతి కాదు. ఏదేమైనప్పటికీ మనం చేస్తున్నాం. ఈ రోజు మనం చేస్తున్నామనే గుండె ధైర్యంగా ఇటువంటి యువకులు మన పార్టీలో వచ్చిండ్రు. తప్పకుండా మనకు అవకాశం ఉంటుంది. రాహుల్ గాంధీ గారు కూడా ఇళ్ళలో రమ్మంటున్నారు, గ్రహిస్తున్నారు. మరి గతంలో కూడా పంటలు నష్టపోయినాయి, చేనులు కొట్టుకుపోయినాయి. మరి ఏమన్నా టీఆర్ఎస్ లో మన దాంట్లో నేర్చుకున్న నాయకులు అనుకోండి, వాళ్ళ డబ్బులు ఇప్పించిండ్రా, పైసలు ఇప్పించిండ్రా? గతంలో గేదెలు చనిపోయినాయి, పశువులు పోయినాయి. ఎవరైనా మన గురించి శ్రద్ధ తీసుకున్నారా? మరొక్కసారి గమనించాలా. బీజేపీ వాళ్ళు విమర్శిస్తారు అక్కడక్కడ, మీ తులం బంగారం ఏమైందంటే మీ 15 లక్షలు ఇప్పిన బాబు, ఈ తాలూకా తులం బంగారం మేము వేపిస్తాం. ముందు మీరు 15 లక్షలలో 5-5 లక్షలు ఎప్పింది, ఆ బంగారం మేము ఇప్పిస్తాం మా సోనియా గాంధీకి, రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ అని చెప్పి. మరి ఏదేమైనప్పటికీ మన బీసీ ప్రెసిడెంట్ కూడా మహేష్ కుమార్ గౌడ్ గారు బీసీల గురించి ప్రత్యేకించి పర్టికులర్ గా ఉన్నారని కాబట్టి 50% రిజర్వేషన్ ఎత్తేయడం జరిగింది. మరి ఈరోజు మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. మన పార్టీ మైనార్టీల కోసం, దళితుల కోసం, వెనుకబడిన వర్గాల కోసం. ఈ రోజు 12 సంవత్సరాల్లో వాళ్ళు ఒక్క ఇల్లు కట్టియలేదు. రేవంత్ రెడ్డి గారు మన కాన్స్టిట్యూన్సీకి 35,000 ఇల్లు ఇచ్చినది. మధ్య దళాలకు చేపలు పట్టుకుని తిన్నలు పట్టుకుంటున్నారు. మన సాఫ్ట్వేర్ మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనే వ్యాపారవేత్త, కాంట్రాక్టర్ తెలివి ఉన్నోడు ఇటువంటి సాఫ్ట్వేర్ చెప్పిందంటే మీరు ఇంట్లో నుంచే చూసుకోవచ్చు. ఇప్పుడు ఆఫీసర్ మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఆ సాఫ్ట్వేర్ మీరు ఫోన్లో డౌన్లోడ్ చేసుకుంటే మీ ఇల్లు ఎక్కడి వరకు వచ్చింది, మీరు ఎంతవరకు పే చేసింది ఆయన అక్కడి నుంచి మానిటర్ చేస్తాడు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.